ఉదయాన్నే నా మార్నింగ్ రొటీన్ చూసేసేయండి. ముందైతే పరిగడుపునే నేనైతే 1 లీటరు గోరువెచ్చని నీళ్ళైతే తాగుతాను. అవి ఒక్కసారిగా తాగలేను కానీ హాఫ్ లోటా ఒకసారి, హాఫ్ లోటా ఒకసారి తాగేస్తాను. వేడి వాటర్ తాగటం వల్ల ఒంట్లో కొవ్వు కరిగిపోతుంది, బరువు తగ్గుతాము. అలానే ఏంటంటే రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, రోజంతా యాక్టివ్గా ఉంటాము. ఇక వేడి వాటర్ తాగిన తర్వాత నాకు ఎలానూ వంట పని, అలానే పిల్లల్ని రెడీ చేయటం, స్కూల్ పంపించటము, ఇక వాళ్ళకి పెట్టటము, నాకు అదొక బాడీ ఎక్సర్సైజ్ లాగా ఉంటుందన్నమాట. బాగా పనిచేస్తుంది వేడి నీళ్ళు అనేది. ఇక నేను పూజ చేసుకున్న తర్వాత అవన్నీ కూడా అంటే పూజ చేసుకున్న తర్వాత వచ్చిన పూలు అవన్నీ, అలానే కిచెన్లో వచ్చిన వేస్ట్ అదంతా అయితే బయట పడేయను. ఇంకా కంపోస్ట్ అయితే రెడీ చేసేసుకుంటాను. ఎందుకనంటే నాకు పూలు అంటే పెంచటం, మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టము. ఇక కూరగాయలైనా సహజంగా పండించుకొని తినాలి అని అనేది కోరిక. కాకపోతే మాకున్న కోతుల బాధకి కూరగాయలు కానీ ఇంకా ఏమీ పెట్టుకునేది లేదనమాట. ఆకుకూరలు అన్నీ నాశనం చేస్తాయి కోతులు. ఇంకా అందుకనేసి కొంచెము పూల మొక్కలైనా ఇండోర్ ప్లాంట్స్ అయినా పెంచాలి, ఈ వర్షాకాలంకి కంపోస్టు ఇంట్లోనే రెడీ చేసుకోవాలని చెప్పేసి ఇంకా మిగతా ఏ వచ్చినా ఇంట్లోంచి కవర్లు అలాంటివి బయట పడేస్తాను. కానీ ఇంకా కూరగాయలు కట్ చేసినవి, పూలు ఇలా తీసినవి మొత్తం కూడా కంపోస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇక మాకు ఎలానూ గేదెల నుంచి ఎండు పేడ అనేది రెడీ అవుతుంది కాబట్టి ఇంకా అది కూడా వేసేసుకొని మట్టిలో కలిపేసుకొని వేసుకుందాము అనేసి అయితే కొంచెం ప్లాన్ చేసుకుంటున్నాను. ఇక గిన్నెలన్నీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత గిన్నెలన్నీ తోమేసి ఇక వాషింగ్ మిషన్లో బట్టలు అయితే తీసేసి అవన్నీ కూడా ఆరేసుకొని ఇక ఇక్కడ ఇల్లు అయితే ఒకసారి మళ్ళీ ఊడ్చుకొస్తానమాట. ఇంక ఇక్కడ నుంచి పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు ఎవరు ఉండరు కదా, ఇక ఇల్లు అయితే నీట్గా ఉంటుంది. ఇక పిల్లలకైతే పొద్దున్నే ఇంకా జ్యూస్ అయితే చేసిస్తాను. పరిగడుపున తాగడం చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.